Krishna. Okay. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూప కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీ గురో శ్రీయుతపదకమలం శ్రీగురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీరాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితం చ. హే కృష్ణ కరుణా సింధో దీనబంధో జగత్పతే గోపేశ గోపికా కాంత రాధా కాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నమో విష్ణుపాదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామిని. నమస్తే సారస్వతి దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.
హరే కృష్ణ ప్రభుజీ, హరే కృష్ణ.
హరే కృష్ణ అండి. మనం ఇప్పుడు ఈ యొక్క ప్రహ్లాదుని యొక్క బోధనలో భాగంగా మనము చివరి అధ్యాయంకి వచ్చాము. ఆరో ఆరో అధ్యాయంలో ఉన్నాం ప్రస్తుతానికి మనము. లాస్ట్ అధ్యాయంలో వచ్చేసి మనము ఏ విధంగా భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడనే విషయం గురించి మనం తెలుసుకోవడం జరిగింది చివరి లాస్ట్ అధ్యాయంలో. ఇది ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నారు ఇక్కడ లా ఇక్కడ ప్రభుపాద వారు ఏం చెప్తున్నారంటే అసలుకి ఈ యొక్క మన కృష్ణ చైతన్యం ఏదైతే ఉంటుందో మన సంపూర్ణ దయ అంటే ఏంటి, ఇక్కడ మన మన జీవితంలో ఏదైతే దయ అని మనం ఏదైతే అనుకుంటున్నామో దాని అన్నిటికీ కూడా ఒక నిలయంలాగా ఉంది అని చెప్పేసి ప్రభుపాద వారు మనకి ఇప్పుడు వివరించబోతున్నారు అనమాట. అంటే అండి కృష్ణ చైతన్యం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. మనం కనుక ఈ భక్తి మార్గంలో ఉన్నట్లయితే మన పైన భగవంతుని దయ ఉంటుంది ఎప్పటికీ అని చెప్పేసి ఈ అధ్యాయంలో ప్రభుపాద వారు మనకి చెప్పబోతున్నారు ఇక్కడ మనకి. ఓకేనా? సో అదేంటో ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం ఇక్కడ. యా ఇక్కడ ప్రహ్లాద మహారాజ్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఒక వీళ్ళందరికీ వాళ్ళ మిత్రులందరూ ఉన్నారు కదా, ఇప్పుడు ఈ కన్వర్జేషన్ అంతా ఎక్కడ జరుగుతుంది? ప్రహ్లాదుడికి వాళ్ళ మిత్రుల మధ్యలో జరుగుతుంది కన్వర్జేషన్ అంతా కూడా. ప్రహ్లాద మహారాజు ఆ యొక్క రాక్షస మిత్రులైన ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ కూడా చెప్తున్నాడు అనమాట, ఏంటి మీరు ఇదంతా వదిలిపెట్టేసి మీరు భగవంతుని యొక్క భక్తిని తీసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది కదా. సో దాంట్లో భాగంగా ఇక్కడ ఏం చెప్తున్నారు ఇక్కడ, ఓ ప్రియమైన మిత్రులారా, మీరు స్వయంగా భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉండడం వలన మరియు మనం అతని అంశలమైనందున మనం అందరిపైన కూడా ఆ భగవంతుని పైన దయ కలిగి ఉండడం అనేది మన ధర్మం అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ మనకి.
ఎందుకు మనకి ఇప్పుడు ఇంతకుముందు చాలాసార్లు ఎగ్జాంపుల్ కూడా చెప్పాను మీకు. ఏంటి ఇక్కడ, ఒక తండ్రి ఎప్పుడైనా సరే పిల్లవాడు ఎలాంటి వాడైనా కావచ్చు ఇక్కడ, అంతేగాని పిల్లవాడు ఒకవేళ మంచివాడు చెడ్డవాడు అని చెప్పేసి వదిలిపెట్టడం అట్లుండదు ఇక్కడ. ఆ దయ అనేది ఏదో విధంగా చూపిస్తూనే ఉంటాడు ఇక్కడ మనకి. అదేవిధంగా మనము భగవంతుని యొక్క అంశము కాబట్టి ఆ భగవంతుని యొక్క దయ అనేది మన పైన ఎల్లప్పుడూ ఉంటుందనే విషయాన్ని ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి ఇక్కడ మనకి. కాబట్టి ఈ భగవంతుడు అనేవాడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు కాబట్టి మనము ఆయన అంశలమైనాము కాబట్టి మనందరిపైన కూడా భగవంతుని యొక్క దయ ఉంటుందనేది అది ఆ, ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ మనకి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారు ఇక్కడ, వేరే ధర్మం చేయడం అంటే ఏంటి ఇక్కడ, మనకంటే ఎక్కువ ఉన్న వాడికి ఎప్పుడు కూడా ధర్మం చేయం మనం. మనం ఇప్పుడు రోడ్ల మీద వెళ్తున్నాం అనుకోండి, భిక్ష వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకి ఏమీ లేవు కాబట్టి వాళ్ళకి మనం భిక్ష ఇస్తున్నాం ఇక్కడ. అంతేగాని మనం ఎవరి దగ్గరికి వెళ్ళేసి వాళ్ళకి చేతిలో మనం మనకంటే ఎక్కువగా ఉన్న వాళ్ళకి, లేకపోతే కారులో వెళ్తున్నారు అనుకోండి, వాడి దగ్గరికి వెళ్ళేసి తీసుకో పది రూపాయలు అని చెప్పేసి మనం ఎప్పుడు ఇయ్యం కదా. ఆ? ఎప్పుడు ఎవరికి ఇస్తారు ఇక్కడ, మనకంటే తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళకి మాత్రమే సహాయం చేయడం చేస్తాము ఇక్కడ. అది మన యొక్క ధర్మం అన్నమాట ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు పిల్లవాడు పిల్లలు ఉన్నారు అనుకోండి, ఇప్పుడు పిల్లవాడికి అశక్తుడు అంటే వాడి దగ్గర శక్తి లేదు కాబట్టి వాడు ఏం చేస్తాడు, ఎల్లప్పుడూ కూడా పెరిగి పెద్ద అయిపోయి ఉద్యోగం వచ్చేంత వరకు కూడా తల్లిదండ్రులపైనే ఆధారపడి ఉంటాడు ఇక్కడ. ఆ? ఏమడుగుతుంటాడు ఇక్కడ, అమ్మ నాకు అది కావాలి, నాకు ఇది కావాలని చెప్పేసి ఎప్పుడు అంటుంటాడు ఇక్కడ. అలాగే తల్లి కూడా ఏం చేస్తుంది ఇక్కడ, పిల్లవాడు అడిగాడని చెప్పేసి అది ఆ అన్ని ఇచ్చేస్తుంది అనమాట. ఆ పిల్లవాడి యొక్క అవసరాలు మొత్తం తీరుస్తుంది అనమాట ఇక్కడ. మనము భగవ మనం కూడా ఏం చేయాలని చెప్పేసి అంటున్నారు ఇక్కడ, మనం మనం కూడా వేరే వాళ్ళపైన కూడా అలాంటి దయనే చూపెట్టాలని చెప్పేసి అంటున్నారు ఇక్కడ మనం. ఎందుకు, భగవంతుని యొక్క అంశాలు వీళ్ళందరూ కూడా. సో ఇప్పటి వరకు మన యొక్క భావన ఏంటి ఇక్కడ మనకి, మన భావన ఏంటంటే నా కుటుంబ సభ్యులు, నా బంధువులు, నా మిత్రుల వరకు మాత్రమే నా వాళ్ళు, వేరే వాళ్ళు ఎవరన్నా నా ప- నా ఇంటి పక్కన ఉన్నా కానీ నాకు పరిచయం లేకపోతే వాళ్ళ గురించి నాకు సంబంధం లేదు అనే భావనతోనే ఉంటాం ఇక్కడ. కానీ ఇక్కడ ఆ విధంగా కాదు, ఇక్కడ మనమందరం కూడా భగవంతుని యొక్క అంశాలం ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు ఇక్కడ, అన్ని జీవరాశుల పైన కూడా దయ చూపెట్టాలని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ మనం. మరి అందరిపైన దయని ఎలా చూపెట్టగలుగుతాం మనము, అది ఎలా సాధ్యమైపోతుంది ఇక్కడ మనకి? ఎందుకంటే చాలా మంది ఎంతో మంది కోట్ల సంఖ్యలో పేదవాళ్ళు ఉన్నారు ఇక్కడ మనకి. అందరిపైన దయని ఎలా చూపెట్టగలుగుతాము మనము? ఆ అందరి అవసరాలు మనం తీర్చగలుగుతామా? అది సాధ్యమయ్యే విషయమేనా అంటే అది సాధ్యమయ్యే విషయం కాదు ఇక్కడ. ఓకేనా? ఇప్పుడు ఒకరు ఒక అన్నదానం చేశారనుకోండి, ఎంతమందికి అంత అన్నదానం చేస్తారు? ఒక ఐదు వేలు పదివేల మందికి చేస్తాడు. ఇంకా మిగతా వాళ్ళు చాలా మంది అన్నం లేకుండా ఉంటారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ మరి? ఆ? వాళ్ళని ఎలా చూసుకుంటారు ఇక్కడ మరి? అది సాధ్యమయ్యే విషయమా? కాదు ఇక్కడ మనకి. కానీ అందరిపైన దయని మనం ఎలా చూపగలమంటే అది ఇది భక్తి మార్గం అన్నమాట ఇక్కడ. ఓకేనా? ఈ కృష్ణ చైతన్యాన్ని ఎప్పుడైతే మనం అందిస్తామో వేరే వాళ్ళకి, అలాంటప్పుడు ఏమైపోతుంది, అందరిపైన దయ చూపించగలుగుతాం ఇక్కడ. చాలా మంది ఏం ప్రశ్నిస్తుంటారు ఇక్కడ, ఒక తెలివిగా మాట్లాడుతుంటారు ఇక్కడ, అసలు మందిరాలు ఎందుకు కట్టాలి ఇక్కడ మీరు, ఆ?
లేకపోతే అభిషేకాలు ఎందుకు చేయాలి, మీరు అనవసరంగా వృధా చేస్తున్నారు, ఇక్కడ హాస్పిటల్స్ కట్టొచ్చు కదా, లేకపోతే బళ్ళు కట్టొచ్చు కదా, దానివల్ల ఎంతో మందికి ఉపయోగం కలుగుతుందని చెప్పేసి అంటారు ఇక్కడ. ఎటు వచ్చేసి భక్తి దగ్గరికి వచ్చేసరికల్లా వాళ్ళకి ఇబ్బంది అనేది కలుగుతుంది అనమాట ఇక్కడ. కాబట్టి అందరికీ ఆ విధంగా చేయలేము. అందరికీ మనం కావాల్సిన మనకి వాళ్ళకి కావాల్సిన బట్టలు కానీ ఇవ్వలేము మనము, అంతేగాని వాళ్ళకి కావాల్సిన ఆహారాన్ని మనం ఇవ్వలేము, సౌకర్యాలు కలిగించలేము. కానీ కృష్ణ చైతన్యం ఎప్పుడైతే మనం ఇస్తామో అప్పుడు అందరిపైన దయ చూపినట్లే అనమాట ఇక్కడ మనకి. ప్రహ్లాద్ మహారాజు కూడా ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇక్కడ వాళ్ళ మిత్రులపైన అందరిపైన కూడా దయ చూపిస్తున్నారు ఇక్కడ. అది మామూలు దయ కాదు ఇక్కడ, నిజమైన దయ అనమాట ఇక్కడ. ఏదో ఏదో నామకే వాస్తే అంటారు కదా ఇక్కడ మనకి, అలా కాదు ఇక్కడ. నిజంగా తను దయ చూపెట్టాలని చెప్పి అనుకుంటున్నాడు ఇక్కడ. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళందరూ కూడా రాక్షస కుటుంబంలో జన్మించారు ఇక్కడ. వాళ్ళందరూ కూడా కృష్ణ చైతన్యం లేని వాళ్ళు ఇక్కడ. వాళ్ళందరూ కూడా భగవంతుడు అంటే ఏమిటనే తెలియదు, విచ్చలవిడిగా జీవితాన్ని ఆనందించడమే వాళ్ళ పని, అంతకుమించి ఇంకోటి లేదనమాట ఇక్కడ. కాబట్టి ఏం చేస్తున్నాడు ప్రహ్లాద్ మహారాజు, అలాంటి వాళ్ళకి ఎలా కృష్ణ చైతన్యవంతులు కావాలి అనే విషయం గురించి ఇక్కడ తెలుపుతున్నాడు అనమాట ప్రహ్లాదుడు. అది అత్యున్నతమైన దయ. ఓకే, ఎందుకు ఈ దయ చూపించామనుకోండి ఈ ప్రపంచంలో ఎవరిమైనా వాడు ఇప్పుడు ఒకరికి ఒక వంద రూపాయలు ఇచ్చామనుకోండి, వాడు ఏం చేస్తాడు, తెల్లారి వచ్చేసి మళ్ళీ రెండు వందలు ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేస్తాడు మన దగ్గర నుంచి, లేకపోతే అట్లీస్ట్ ఆ వంద రూపాయలన్నా కావాలని చెప్పేసి అనుకుంటాడు ఇక్కడ. అరే నేను వేరే వాళ్ళ మీద ఎందుకు ఆధారపడిపోతున్నాను ఇక్కడ, నేను నేను కష్టపడి పని చేసుకోలేనా అనే భావన వాడికి ఉండదు ఇక్కడ. కానీ అదే భక్తి ఇచ్చామనుకోండి వాడికి, ఈ కృష్ణ చైతన్యం మనం ఎప్పుడైతే ఇచ్చామో ఏమైపోతుంది, వాడు ఆ మళ్ళీ మళ్ళీ ఇలా వేరే వాళ్ళ దయ కోసం ఎదురు చూడకుండా వాడు ఈ భక్తి మార్గంలో కనుక వచ్చినట్లయితే ఇక్కడి నుంచి ముక్తి పొందేసి వెళ్ళిపోతాడు అనమాట ఇక్కడ. ఓకేనా? అందువల్ల మన దయని ఈ కృష్ణ చైతన్యం ద్వారా అందరికీ ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ మనకి ప్రహ్లాద్ మహారాజ్ ఏ విధంగా అయితే చూపెట్టాడో మనము కూడా అందరి విషయంలో కూడా అదే భావనతోనే ఉండాలి ఇక్కడ. అందరికీ కూడా అలాంటి దయనే మనం చూపెట్టాలన్నమాట ఇక్కడ. మన కృష్ణ చైతన్య జ్ఞానాన్ని వాళ్ళకి అందించాలి ఇక్కడ. ఈ మార్గంలోకి వస్తే భక్తి చేసుకుంటే ఏమి లాభాలు ఉంటాయో చెప్పాలి వాళ్ళకి, ఎందుకు చేయాలో చెప్పాలి ఇక్కడ, దీన్ని చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏమిటో చెప్పాలి ఇక్కడ మనకి. ఇదే అనమాట దయ చూపెట్టడం అంటే మనకి ఇక్కడ. కాబట్టి వాళ్ళు ఎవరైతే భక్తులు ఈ విధంగా మనకి చూపించిన జ్ఞానాన్ని ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళ యొక్క అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ ముందుకెళ్ళిపోవాలన్నమాట ఇక్కడ. ఆ విధంగానే జ్ఞానాన్ని మనం అందించగలుగుతాం మనం ఇక్కడ. అంతేగాని మనం స్వయంగా దయ చూపాలంటే మన శక్తిని మించిన పని అవుతుంది ఇక్కడ. ఎంతకని డబ్బులు దానం చేస్తాం ఇక్కడ, ఎంతకని అన్నం పెడతాం వేరే వాళ్ళకి. చాలా మంది ఇక్కడ నా నానుడు ఏంటి ఇక్కడ, భగవ ఒక ఒకరికి వేరే వాళ్ళకి దానం చేస్తే భగవంతుడికి దానం చేసినట్టే అని చెప్పేసి అంటారు ఇక్కడ. కానీ అది ఎంత మాత్రం నిజం కాదు ఇక్కడ. అదే జస్ట్ నానుడి అట్లా వచ్చేసింది అనమాట. సమాజంలో ఆ విధంగా ఉన్నది తప్పిస్తే అది నిజమైంది కాదు. మానవ సేవే మాధవ సేవ అంటారు ఇక్కడ. అది ఎప్పటికీ కూడా అది నిజం కాదు ఇక్కడ. ఎందుకంటే ఎంతమంది మానవులకు సేవ చేస్తావు? ఒక వంద మంది చేస్తావు, మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ? మరి వాళ్ళకి ఎవరు సేవ చేస్తారు ఇక్కడ? మరి అప్పుడు వాళ్ళ వాళ్ళ మాధవ సేవ పరిస్థితి ఏంటి ఇక్కడ?
అది ఎవరు కూడా ఆలోచించారు ఇక్కడ. కాబట్టి మానవ సేవ మాధవ సేవ కాదండి ఇక్కడ. ఓకేనా? ఈ కృష్ణ చైతన్యం జ్ఞానాన్ని ఇవ్వడం అనేది మాధవ సేవ. ఈ జ్ఞానాన్ని ఇప్పుడు ఇచ్చేసి వాళ్ళని మంచి మార్గంలో తీసుకురావడం అనేది మాధవ సేవ. అలా చేసినట్టయితే కృష్ణుడు కూడా ఆనందపడిపోతున్నాడు ఇక్కడ. అయ్యో తన భక్తుడు ఆ, తన యొక్క ఆ, అంతే తన జ్ఞానాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళని కూడా నా దగ్గర తీసుకురావాలని ప్రయత్నిస్తున్నాడు కాబట్టి ఇది నిజమైన సేవ అని చెప్పేసి భగవంతుడు కూడా అనుకునే పరిస్థితి ఇక్కడ ఉందన్నమాట ఇక్కడ. కాబట్టి ఇక్కడ అనుకునే ప్రహ్లాద మహారాజ్ ఏం చెప్తున్నారంటే మీరందరూ కూడా వ్యర్థమైన అసుర జీవితాన్ని విడిచిపెట్టండి. ఓకే, అసుర జీవితం అంటే ఏంటి ఇక్కడ? భౌతిక భావనతో కూడిన జీవితాన్ని విడిచిపెట్టడం అనమాట ఇక్కడ. ఓకేనా? అది అసుర జీవితం అంటే ఇక్కడ చాలా మంది ఈ అసుర జీవితాన్నే కొనసాగిస్తున్నారు ఈ ప్రపంచంలో. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఇంతకు మించి ఇంకోటి లేదండి ఇక్కడ, అసుర జీవితమే ఉంటుంది ఇక్కడ. అంటే అంటే అసురం అంటే ఓన్లీ రాక్షసుల్లాగా అంటే కాదు. ఎస్, భగవంతుడు లేకుండా ఉండే జీవితం అనేది అది అసుర జీవితానికి కిందికి వస్తుంది ఇక్కడ. కాబట్టి ఈ భగవంతుడు లేడనే ఈ అసుర ప్రవృత్తి ఏవైతే ఉంటుందో ఆ నమ్మకాన్ని విడవాలి అని చెప్పేసి ప్రహ్లాద మహారాజ్ ఇక్కడ చెప్తున్నారు ఇక్కడ మనకి. వాళ్ళ మిత్రులకు కూడా ఇదే విజ్ఞప్తి చేస్తున్నారు ఇక్కడ. వీరు అసుర కులంలో జన్మించినందున మీరు యొక్క అసుర గురువుల బోధనలు ఎవరైతే ఉంటున్నారో వాటి గురించి మీరు ఆ వినకండి ఇక్కడ. భగవంతుడు ఎవరు, భగవంతుడు లేడు అని చెప్పేసి వాళ్ళు మీకు చెప్తున్నారు కానీ అది నిజం కాదు ఇక్కడ మనకు. ఇలాంటి ఇలాంటి ప్రవృత్తి అంటే ఏంటి ఇక్కడ భగవంతుడు లేడు, భగవంతుడు ఎవరు అని అడిగే ప్రవృత్తి ఏవైతే ఉంటుందో వాళ్ళని శాస్త్రాల్లో ఏం చెప్పారంటే అధములు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ వాళ్ళు ఎప్పుడు కూడా హాని చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు ఇక్కడ. వాళ్ళు ఎంత చదువుకున్నా కానీ వాళ్ళ ఆలోచనలు మాత్రము మోసపూరితంగా ఉంటాయి అన్నమాట. అది భగవద్గీతలో కూడా మనకి చెప్పుకోవడం జరిగింది ఇక్కడ. ఆసురిం భావం ఆశ్రిత అని చెప్పేసి అన్నారు ఇక్కడ. అంటే నీ వాడు ఎంత చదువుకున్నోడైతే ఏముంది ఇక్కడ, ఇక్కడ అసలు ఇవన్నీ నాకు ఎలా వచ్చింది, జ్ఞానం ఎలా వచ్చిందని ఆ జ్ఞానాన్ని తీసుకోకుండా మాట్లాడినంత మాత్రాన నిజంగా వాడు గొప్ప వ్యక్తి అయిపోతాడా? లేదు, వాడు అసుర స్వభావాన్ని కలిగిన వాళ్ళు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది ఇక్కడ మనకి. కాబట్టి ఎంతో మంది మంచి మంచి విద్యావేత్తలు అంటే చదువుకున్న వాళ్ళు అయినప్పటికీ కూడా ఎంత మంచి దుస్తువులు, మంచి కోట్లు అన్నీ వేసుకున్నప్పటికీ కూడా వారి ఆలోచన అనేది ఎలా ఉంటుంది అంటే ఒక ఆ మామూలు వ్యక్తుల యొక్క ఆలోచన విధానంగా ఉంటుంది అనమాట ఇక్కడ మనకి. ఎందుకు వాళ్ళ ఆలోచన ఏంటి ఇక్కడ, ఎప్పుడు వేరే వాళ్ళని ఏ విధంగా మోసం చేసేసి, వేరే వాళ్ళని తొక్కేసేసి, నేను పైకి వెళ్ళిపోయేసి అందరినీ కూడా నేను పైకి వెళ్ళిన తర్వాత ఆ పొజిషన్లో నన్ను నేను చూసుకొని ఆనందం ఏ విధంగా పడాలా అని భావించే వాళ్ళే చాలా మంది ఎక్కువ మంది ఉంటారు సమాజంలో. వేరే వాళ్ళకి సహాయం చేయరు ఇక్కడ. వాడికి సహాయం చేస్తే వాడు నాకంటే గొప్పవాడైతే నా పరిస్థితి ఏమిటి అని భావించే వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ.
ఒకప్పుడు నా విషయంలో కూడా అంటే ఈ యొక్క జాబ్స్ సెర్చ్ చేస్తున్నప్పుడు కూడా ఏదైనా అవసరం ఉండి వీళ్ళ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఏదైనా రికమెండేషన్స్ కోసం ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పేవాళ్ళు అనమాట. ఏం చెప్పేవాళ్ళు ఇక్కడ ఏంటంటే, అరే నీకు చేసేస్తే మరి మా పిల్లల పరిస్థితి ఏంటి ఇక్కడ, నీకు రికమెండేషన్ చేస్తే మా పిల్లలు పెరిగి పెద్ద అయినాక మళ్ళీ వాళ్ళకి రికమెండేషన్ ఎవరు చేయాలి అని చెప్పేసి ఆ విధంగా మాట్లాడేవాళ్ళు అనమాట. అంటే ఏంటి ఇక్కడ, ఎంతసేపు ఉన్న వాడికి వాడి కుటుంబము, వాడి యొక్క ఆలోచనలు, నేను ఏ విధంగా సంతృప్తి పడిపోవాలని చెప్పేసి ఒక ఆశ తప్పిస్తే వేరే వాళ్ళకి సహాయం చేద్దామని ఎవరికి లేదు ఇక్కడ. వేరే వాళ్ళు బాగుపడితే చూసే పరిస్థితి లేదు ఇప్పుడున్న సమాజంలో ఎస్పెషల్గా. ఒకప్పుడు అందరూ కలిసి ఉండేవాళ్ళు ఇక్కడ, కలిసి ఉండేసి ఆనందంగా ఉండేవాళ్ళు ఇక్కడ. కానీ ఇప్పుడున్న సమాజంలో ఏమైపోయింది, అసలు ఆ భావనే లేదు ఇక్కడ. ఎంత దగ్గర వాళ్ళు కావచ్చు, అంటే అన్నదమ్ములే కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, ఇక్కడ ఒక వ్యక్తి పక్కింటి వాడు ఎవరన్నా బాగుపడుతున్నాడంటే దాన్ని చూసి ఓర్చుకునే ఓపిక ఎవరికి కూడా సమాజంలో లేదు ఇక్కడ. వాడు ఏ విధంగా నాశనం అయిపోవాలా, వాడు ఏ విధంగా దిగజారిపోవాలా, లేకపోతే వాని కష్టాలు రావాలా అని చెప్పి కోరుకునే వాళ్ళు చాలా మంది ఉండిపోయారు అనమాట ఇక్కడ. అంటే సమాజం ఆ విధంగా ఉంది తప్పిస్తే వేరే వాళ్ళ బాగు కోసం ఎవరు కూడా ఇక్కడ ప్రయత్నించట్లేరు, ఇక్కడ ఆలోచించట్లేరు ఇక్కడ. కాబట్టి వేరే వాడి దగ్గర డబ్బులు ఉంది, ఏదో విధంగా కుట్రలు చేసి సంపాదించాలి ఇక్కడ మనం. అలాంటి వాళ్ళని అధములు అని చెప్పేసి అంటే అంటే నీచమైన వ్యక్తులు అన్నారు. అధములు అంటే ఏంటి ఇక్కడ మనం అందరికంటే చాలా నీచమైన వ్యక్తులు అని చెప్పేసి ఇక్కడ చెప్పడం అనమాట. ఇక్కడ మనకి అర్థమైందా? వీళ్ళు అందరూ దేనికోసం వారు మోసగిస్తున్నారు ఇక్కడ, ఈ మోసం అంతా ఎందుకు చేస్తున్నారు ఇక్కడ? ఎందుకంటే వాళ్ళకి జీవితం యొక్క లక్ష్యము తెలియదు కాబట్టి ఇక్కడ. ఓకేనా? ఈ జీవితం యొక్క గమ్యం ఏమిటనేది వాళ్ళకి తెలియదు ఇక్కడ. ఎందుకోసం ఈ డబ్బులు సంపాదిస్తున్నాను ఇక్కడ, వేరే వాళ్ళని ఎందుకు మోసం చేస్తున్నాను ఇక్కడ, అసలు ఎందుకు అది, దానివల్ల నేను ఏం చేస్తున్నాను, ఆ డబ్బు వచ్చిన డబ్బులతో ఏం చేస్తున్నాను అనే ఆలోచన స్వభావం అనేది ఎవరికి లేదు సమాజంలో. ఎందుకు ఈ జ్ఞానం లేకపోవడం వల్ల ఇక్కడ వాళ్ళకి జీవన గమ్యం ఏమిటో తెలియకుండా, అంటే జీవితం యొక్క లక్ష్యం ఏమిటో తెలియకుండా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఒక గాడిదల్లాగా గాడిదల్లాగా ఓన్లీ ఇంద్రియ తృప్తి కోసమే వారు మోసం చేస్తున్నారు అనమాట ఇక్కడ. వాడు ఎంత సంపాది మనం చెప్పుకున్నాం కదా, ఎంతైనా సంపాదించండి మీరు, కోటాను కోట్లు సంపాదించినా కానీ చివరికి వాడు ఏం చేస్తాడు, ఒక నాలుగు మెతుకులు తింటాడు, ఒక ఆరు అడుగుల బెడ్ పైన పడుకోవడం కోసమే ఈ సుఖమంతా కూడా. ఎవరైనా కావచ్చు, అది అది అంబానీ కావచ్చు, లేకపోతే మామూలు వ్యక్తిని రోడ్డు పైన పనిచేసేవాడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. దేనికోసం వాడు పనిచేసేది? జస్ట్ ఆ కొద్దిపాటి అన్నం మెతుకులు తినడం కోసము, ఒక ఆరు అడుగుల మంచం పైన పడుకోవడం కోసం. ఇంతకు తప్పిస్తే ఇంకేమైనా చేయగలుగుతారా? ఇంతకు మించి ఏది సుఖం లేదు ఇక్కడ. ఇంద్రియ తృప్తి అనేది ఇంతకు మించి ఇంకేం లేదు ఇక్కడ. దాన్ని కాకపోతే ఏం చేస్తున్నారు, వేరు వేరు విధాలుగా అనుభవిస్తున్నారు అంతే. ఓకేనా? వెరైటీగా అనుభవిస్తున్నారు, బట్ సేమ్ థింగ్. ఓకే, ఈరోజు ఒక రెస్టారెంట్కి వెళ్తే ఇంకో రోజు ఇంకో రెస్టారెంట్కి, ఈరోజు వెకేషన్కి ఒక దగ్గరికి వెళ్తే ఇంకోసారి ఇంకో దగ్గరికి వెకేషన్కి, ఇది తప్పిస్తే ఇంకోటి ఏం లేదండి ఇక్కడ. అదే ఇంద్రియ తృప్తి. ఈ ప్రపంచంలో అందరూ చేసేదే అదే అనమాట ఇక్కడ. ఎందుకు వాళ్ళ గమ్యం లేకుండా గాడిదలాగా కష్టపడిపోయి డబ్బులు సంపాదించేసి ఈ విధంగా చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ప్రహ్లాద్ మహారాజు చెప్తున్నారనమాట ఇక్కడ. ఏ విధంగానైతే గాడిద దానిపైన ఎంత బరువు వేసినా అది మోసుకుంటూ వెళ్ళిపోతుందో, అదేవిధంగా ఈ భౌతికవాదులు, భౌతికమైన ఇంద్రియ తృప్తి కావాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు ఇదే విధంగా కష్టపడుతున్నారు ఇక్కడ వాళ్ళు. అందుకనే ఇక్కడ ప్రభుపాద వారు ఏం చేస్తున్నారు, అలాంటి వాళ్ళని గాడిదలతోని పోల్చడం జరిగింది ఇక్కడ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఏదో విధంగా ఆ ఎవరిని ఏ విధంగా మోసం చేయాలా అనే పన్ అంటే కుతంత్రాలు పన్నుతుంటారు ఎప్పటికి కూడా. ఒక బిజినెస్ ఉందనుకోండి, ఆ బిజినెస్లో వాడికి లాభం రావాలి, వేరే వాళ్ళకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి, వాడిని ఏ విధంగా పడగొట్టాలా, లేకపోతే వాడికి నష్టం వచ్చేలాగా ఏ విధంగా చేయాలా, వాడికంటే ఇంకొంచెం మనం ఎక్కువగా ఇంకేదైనా చేయాలా, ఇదే అన్నమాట. ఎంతసేపు ఉన్నా కానీ ఒకరిని ఒకరిని మోసం చేసుకుంటూ జీవించడమే తప్పిస్తే ఇంకోటి లేదు ఇక్కడ వీళ్ళకి. అందుకనే పదే పదే ఇక్కడ ప్రభుపాద వారు ఏం చెప్తున్నారంటే వాళ్ళందరినీ కూడా గాడిదలతో పోలుస్తున్నారు అన్నమాట ఇక్కడ. భగవంతునిపై నమ్మకం అనేది లేదు ఇక్కడ. భగవంతుడు ఇచ్చిన వాటిని ఉపయోగించుకుంటూ ఆ భగవంతుని యొక్క గొప్పతనాన్ని గుర్తించే వాళ్ళు లేరన్నమాట ఇక్కడ. అందుకని ఇక్కడ ఏం చెప్తున్నారు, వాళ్ళని అధములు అంటే అందరికంటే నీచమైన వాళ్ళు అని చెప్పేసి చెప్పడం ఇక్కడ. వారి యొక్క జ్ఞానం అనేది భౌతిక ప్రభావం చేత అపహరించబడింది అనమాట. మాయా పావృత జ్ఞానం అంటే ఇక్కడ ఈ మాయ ద్వారా వాళ్ళ జ్ఞానం అనేది దొంగిలించబడిపోయింది ఇక్కడ. మాయలో ఉండిపోయారు ఇక్కడ. మాయలో ఉండిపోయి ఏది నిజము, ఏది అబద్ధము, ఏది మంచిది, ఏది చెడు అని ఆలోచించట్లేరు ఇక్కడ వాళ్ళు. అందువల్ల వాళ్ళ జ్ఞానం అంతా కూడా ఈ విధంగా అపహరించబడింది అని చెప్పేసి అంటున్నారు ఇక్కడ. కాబట్టి ఈ విధంగా భగవంతుని తిరస్కరించారు కాబట్టి వాళ్ళ వల్ల ఏమైపోయింది, మాయ వారిని ఏదో విధంగా ప్రలోభ పెడుతుంది అనమాట ఇక్కడ. మాయ నుంచి దూరంగా వెళ్ళిపోయారు, సారీ భగవంతుని నుంచి దూరంగా వెళ్ళిపోయారు కాబట్టి ఈ మాయ అనేది ఏదో విధంగా వాళ్ళని ప్రలోభ పెడుతుంది అనమాట ఇక్కడ. అందుకనే వాళ్ళకి ఏం చెప్తారు ఇక్కడ, వాళ్ళకి వాళ్ళు ఏమనుకుంటారు ఇక్కడ, ఎస్ భగవంతుడు లేడు, కష్టం కష్టం చేసి పని చేయండి, పాపాలు చేసుకుంటూ వెళ్ళిపోండి, నరకానికి మీ మార్గాన్ని సుగమం చేసుకోండి అని చెప్పేసి ఈ మాయ వాళ్ళకి చెప్తుంది అనమాట ఇక్కడ. అదే కదా, ఎన్ని తప్పులు చేస్తే అంత దగ్గరగా మన నరకానికి దగ్గరికి వెళ్తున్నారు ఇక్కడ. ఆ మార్గం నుంచి బయటపడే పరిస్థితి వాళ్ళకి తెలియట్లేదు ఇక్కడ వాళ్ళకి. ఎందుకు? ఎందుకంటే ఎస్ నేను కష్టపడుతున్నాను, నా జ్ఞానము, నా డబ్బులు, నేను ఆనందిస్తున్నాను ఇక్కడ. మళ్ళీ భగవంతుడు ఎక్కడి నుంచి వచ్చాడు ఇక్కడ? అసలు భగవంతుడు అనే భావన ఎక్కడి నుంచి వచ్చింది ఇక్కడ? నాకున్న జ్ఞానంతో నేను కష్టపడుతున్నాను, నేను డబ్బులు సంపాదిస్తున్నాను ఇక్కడ. అలాంటప్పుడు భగవంతుడికి ఎందుకు ఈ దీన్ని మనం ఎందుకు అంటబెట్టాలి ఇక్కడ మనము? కాబట్టి నాకు ఇంత ఇంత అవసరం లేదు ఇక్కడ, భక్తి లేదు, భగవంతుడు లేడు, దేవుడు లేడు, ఎవరు లేరు ఇక్కడ నాకు. ఎంతసేపు ఉన్నా నేను ఎంజాయ్ చేయాలి అంతే ఇక్కడ. అందుకనే వాళ్ళు పాపాలు చేసుకుంటూ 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 పోయేసి ఆ నరకానికి దగ్గరగా వెళ్ళిపోతారు అన్నమాట ఇక్కడ. త్రివిధం నరకస్యేద అని చెప్పి అంటే నారా నరకానికి వెళ్ళాలంటే మూడు మార్గాలు ఉంటాయంట. అంటే ఏంటి ఇక్కడ, కామము, క్రోధము, లోభము. ఈ మూడు ఏవైతే ఉంటాయో, ఈ మూడు ఎవరికైతే ఉంటాయో వాళ్ళకి నరకానికి యొక్క మార్గం అనేది సుగమంగా ఉంటుందంట. అంటే ఒక ఎక్స్ప్రెస్ వే లాగా ఉంటుందన్నమాట ఇక్కడ. <laughs> వాళ్ళకి ఆల్రెడీ రోడ్ అనేది వేసింది ఆల్రెడీ ఇక్కడ. ఈ మూడు చేసే వాళ్ళకి రోడ్ అనేది స్ట్రైట్గా హెల్కే, నరకానికి వెళ్ళిపోతారు, ఇక్కడికి వెళ్ళరు వాళ్ళు ఇక్కడ. కాబట్టి ఈ జ్ఞానం తెలియకపోవడం వల్ల ఇవన్నీ చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. కాబట్టి ఈ విధంగా పాపాలు చేసుకుంటూ వాళ్ళు నరకానికి వెళ్తున్నారని చెప్పేసి ఇక్కడ అంటున్నారు ఇక్కడ. అందుకనే ప్రహ్లాద్ మహారాజ్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే, భగవంతుడు లేడు అనే ఆలోచనని మీరు విడిపెట్ట విడనాడాలని చెప్పేసి విజ్ఞప్ విజ్ఞప్తి చేస్తున్నారు ఇక్కడ. ఓకేనా? మీరు భగవంతుడు లేడని చెప్పి మీరు ఎప్పుడు అనుకోకూడదు, భగవంతుడు ఉన్నాడు ఇక్కడ. కాబట్టి మనము ఈ వ్యర్థమైన ఆలోచనను ఎప్పుడైతే విడు విడుస్తామో అప్పుడు మన ఇంద్రియాలకి అందని వాడు అంటే ఎలాంటి వాడు అయితే ఉంటాడో అయినప్పటికీ కూడా ఆయన మన పైన దయ చూపెట్టేసి మన మనల్ని కాపాడుతాడని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగిపోయింది అనమాట ఇక్కడ. ఎందుకు మనం భగవంతుని ఎప్పుడైతే మనం భక్తి చేసుకుంటూ వెళ్ళిపోతున్నామో మనం ఎలాంటి ఆలోచనలు లేకుండా భగవంతునికి సంబంధించిన విధంగా ఎలాంటి వేరే ఆలోచన లేకపోవడం వల్ల ఏమైపోయింది, మనము ఆ భగవంతుని యొక్క కృపకి మనము పా పాత్రులమవుతాం అనమాట. అంటే ఇక్కడ మనకి ఆయన యొక్క కృప అనేది, దయ అనేది ఎప్పుడు కూడా మన పైన ఉంటుంది అని చెప్పేసి దీని యొక్క భావన ఇక్కడ మనకి. కాబట్టి మనం ఏం చేయాలి, కృష్ణ చైతన్యంలో ఉండాలి. ఇక్కడ మనకి ఆ భగవంతుని గురించి తెలుసుకుంటూ ఉండాలి. ఆయన చెప్పిన జ్ఞానం ఏదైతే ఉంటుందో ఆచార్యుల దగ్గర నుంచి మనం వినాలి. ఇక్కడ విని దాన్ని మనం ఏం చేయాలి, మన జీవితంలో పాటించాలి. ఇక్కడ మనకి ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అందుకని శ్రవణము, కీర్తనము, స్మరణము ఈ మూడు అంగాలు ఏవైతే ఉంటున్నాయో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అనేవి భక్తి మార్గంలో. ఈ రెండు ఎప్పుడైతే శ్రవణము కీర్తనము ఎప్పుడైతే మనం చేస్తామో పర్ఫెక్ట్గా, అప్పుడు స్మరణం అనేది సాధ్యమైపోతుంది ఇక్కడ. ఆ సమయాన్ని సరైన సమయానికి శ్రవణం కీర్తనం చేయలేదు అనుకోండి, స్మరణం అనేది సాధ్యమయ్యే విషయం కాదు ఇక్కడ. ఏదైతే వింటున్నామో దాన్ని గుర్తుపెట్టుకోవాలి, దాన్ని ఎలా విధంగా ఆచరించాలని చెప్పి ప్రయత్నించాలి ఇక్కడ. ఆ భగవంతునికి ఇంకా ఇంకా దగ్గరికి వెళ్ళిపోవాలి ఇక్కడ, ఆయన గురించి ఆలోచిస్తూ ఉండాలి ఇక్కడ. ఆ విధంగా ఈ ప్రభుపాద ఇక్కడ ఈ అధ్యాయంలో ఏం చెప్తున్నారు ఇక్కడ, కృష్ణ చైతన్యం ఏదైతే ఉంటుందో ఈ మార్గమే సంపూర్ణమైన దయకు నిలయం. అంటే ఇక్కడ మనకి ఈ మార్గంలో ఉన్న వాళ్ళు ఉన్నప్పుడు మాత్రమే ఆ భగవంతుని యొక్క దయ అనేది మన పైన కలుగుతుంది అనమాట. ఇక్కడ మనం కూడా ఏం చేయాలి, ఈ ఈ జ్ఞానాన్ని మనకి ఏదైతే తెలుసుకున్న జ్ఞానాన్ని పది మందికి ఇవ్వడానికి మనం ప్రయత్నిస్తూ ముందుకు వెళ్ళిపోవాలి ఇక్కడ మనం. ఓకేనా? అది చాలా ముఖ్యమైన విషయం ఇక్కడ. ఎప్పుడైతే ఆ విధంగా వెళ్తామో ఏమైపోతామో, ఆ భగవంతుని యొక్క దయ అనేది మన పైన ఉంటుంది అని చెప్పేసి ఈ అధ్యాయం ద్వారా మనకి ప్రహ్లాద మహారాజ్ చెప్తున్నారు ఇక్కడ. సో ఇక్కడతోని ఈ యొక్క ప్రహ్లాద మహారాజ్ యొక్క దివ్య బోధనలు అనే ఈ పుస్తకం అనేది కంప్లీట్ అయిపోయింది ఇక్కడ మనకి. మొత్తం ఆరు అధ్యాయాలు ఉన్నాయి దీంట్లో. అందులో మొట్టమొదటిదేమో ఏ విధంగా భగవంతుడు అందరికీ అందరికంటే ప్రియమైన వాడు. ఓకేనా? మనం చుట్టుపక్కల ఎవరైనా ఉండవచ్చు మన చుట్టూ, ఓకేనా? అందరికంటే కూడా మనం ఎవరిని ప్రియంగా చూడాలి, భగవంతుని చూడాలన్నమాట ఇక్కడ. ఆయన్ని కనుక ప్రియంగా చూసామనుకోండి అందరూ కూడా మన ప్రియమైన వాళ్ళే అయిపోతారు ఇక్కడ మనకి. ప్రత్యేకంగా మనం వేరే చేసి చూపాల్సిన అవసరం లేదు ఇక్కడ. కాబట్టి భగవంతుడు అందరికంటే ప్రియమైన వాడు. కాకపోతే ఏమైపోయింది, ఇప్పుడు మన జీవితంలో చాలామంది వాళ్ళ జీవితాలను వృధా చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ఇక్కడ. వృధా చేసుకుంటూ వెళ్ళిపోయేసి ఏం చేస్తున్నారు, అనవసరమైన వాటి మీద సమయాన్ని కేటాయించుకుంటూ వెళ్ళిపోతున్నారు ఇక్కడ. దానికి ముఖ్యమైన కారణం ఏంటి, కుటుంబం అనే భ్రాంతి. ఆ కుటుంబ భ్రాంతిలో ఉండడం వల్ల ఏమైపోయాం మనం ఇక్కడ? ఆ దాంట్లో చిక్కుకొని పోయాం, ఆ బంధాలలో చిక్కుకొని పోయాం అనమాట. దాంట్లో నుంచి బయటికి రాలేకపోతున్నాం ఇక్కడ. ఎప్పుడైతే ఆ విషయాన్ని అర్థం చేసుకుంటామో, అంటే ఈ కుటుంబ భ్రాంతిలో ఉన్నాను ఇక్కడ, నేను భగవంతుణ్ణి చేరుకోవాలి లేకపోతే భక్తి చేయాలని చెప్పి ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడు కృష్ణుణ్ణి అన్నిటికంటే ఎక్కువగా ప్రేమిస్తాం మనం ఇక్కడ. ఎందుకు? ఎందుకంటే ఆయనే మనకి ఎప్పటికీ జన్మ జన్మలకి కూడా సుహృత్. సుహృత్ అంటే ఏంటంటే నేను చెప్పా కదా, మిత్రుడు లేకపోతే చాలా అర్థాలు ఉంటాయి ఫ్రెండ్ అని చెప్పేసి. కానీ సుహృత్ అంటే ఏంటంటే మనము చేసినా చేయకపోయినా మనకి ఎప్పుడు కూడా ఆ యొక్క సహాయాన్ని అందించేవాడే సుహృత్ అనమాట. ఇక్కడ అది చేసి అది ఎవరు? భగవంతుడు మాత్రం. ఎందుకు? జన్మ జన్మలకు కూడా మనతో పాటు ప్రయాణం చేస్తూ మనకు కావాల్సిన అవసరాలన్నీ కూడా తీర్చుకుంటూ వెళ్తున్నాడు భగవంతుడు. కాబట్టి అలాంటి సుహృతుని మాత్రమే శ్రీకృష్ణుని అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించాలి అని చెప్పేసి మనం తెలుసుకున్నాం ఇక్కడ. తర్వాత ఆ తెలిసిన తర్వాత ఏ విధంగా భగవంతుని యొక్క ఉనికి అన్ని చోట్ల ఏ విధంగా వ్యాపించి ఉన్నది అనే విషయం గురించి కూడా మనం చర్చించుకున్నాం ఇక్కడ. మనం పీల్చే గాలిలో కానీ, లేకపోతే తినే ఆహారంలో కానీ, లేకపోతే త్రాగే నీటిలో కానీ, మన చుట్టుపక్కల చూస్తున్న ఈ ఏదైతే పరిసరాలు ఏవైతే ఉంటాయో, ఈ ప్రకృతి ఏవైతే ఉంటుందో, మనకన్నీ కూడా ఏవైతే కలుగుతున్నాయో వీటన్నిటి ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎస్, భగవంతుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు. ఆయన వ్యాపించి ఉన్నాడు కాబట్టి మనం ఈ భక్తి మార్గంలోకి వచ్చామన్నమాట. కాబట్టి కృష్ణ చైతన్య మార్గంలోకి ఎప్పుడైతే వస్తామో అప్పుడు భగవంతుని యొక్క దయ అనేది మన పైన ఎప్పుడు కూడా ఉంటుందని చెప్పేసి ఈ యొక్క చిన్న ఈ ఆరో అధ్యాయంలో ప్రహ్లాదుడు మనకి ఆయన యొక్క ఉపదేశాలు కూడా చెప్పడం అనేది జరిగింది ఇక్కడ. ఓకేనా? సో అది ఈ ప్రహ్లాద్ మహారాజ్ యొక్క దివ్య బోధనలు అనే ఈ యొక్క చిన్న పుస్తకం. హరే కృష్ణ. క్వశ్చన్స్ ఉన్నాయండి మీకు ఏమన్నా?
No questions sir?
Hare Krishna Prabhu.
Hare Krishna.
అదే త తల్లిదండ్రులు పిల్లలు ఏ విధంగా అయితే ప్రేమిస్తారో అలాగే భగవంతుడు కూడా మనల్ని కనిపెడుతూ ఉంటాడు అని భగవంతుడు నమ్మిన వాళ్ళకే తెలుస్తుంది ప్రభు. అది.
Hmm.
యాహ్!
Okay. So
ఉనికి గురించి అంటే ఇగ వీళ్ళు నాస్తికులకు అది ఇగ కాని పనిగా ప్రభు. ఎక్కడున్నారు? మనమే సంపాదించుకుంటున్నాం, మనమే ఖర్చు పెట్టుకుంటున్నాం, మనమే ఎంజాయ్ చేస్తున్నాం.
hmm.
So where is God అని అనుకుంటారు వాళ్ళు.
<laughs>
బావుంది చిన్నదైనా గూడా బుక్కు.
Yeah. So next మనము ఆ, ఇది అయిపోయింది కాబట్టి నెక్స్ట్ వచ్చేసి మనము ఈ యొక్క మ్, ఆ, రెండు ఉన్నాయి యాక్చువల్గా. ఒకటేమో ఆ, ఏంటది ఆత్మాన్వేషణ, మనం ఆత్మ సాక్షాత్కారం చెప్పుకున్నాం మనం ఇక్కడ. ఇంకోటేమో ఆత్మ అన్వేషణ ఏ విధంగా చేయాలని చెప్పేసి కూడా ఇంకొక పుస్తకం రాస్తారు ప్రభుపాదులు వారు ఇక్కడ. అదొకటి ఉంది. అది వచ్చేసి అది కొంచెం పెద్ద పుస్తకమే, అది ఆల్మోస్ట్ ఒక ఆ, ఉంటాయి చిన్నదే, అంటే ఒక సిక్స్ సిక్స్ చాప్టర్స్ ఉంటాయి. బట్ కాకపోతే చాలా ఉన్నాయి సెవెన్ చాప్టర్స్, కానీ కొంచెం విశ్లేషకంగా ఉంటుంది అనమాట, కొంచెం డీప్గా ఉంటుంది అనమాట ఇక్కడ. అదొకటి. ఇంకోటేమో కపిలుడి యొక్క ఆమ్, ఉపదేశాలు అనమాట. తన తల్లి కపిల భగవానుడి యొక్క ఉపదేశం, అంటే భగవంతుడు ఈ యొక్క ఆ, కపిల భగవానుడి లాగా రావడం జరిగిపోయింది ఇక్కడికి. దేవాహుతి కార్దమ మునికి తన పుత్రుడిలాగా జన్మించడం జరిగిందనమాట ఇక్కడ. దాంట్లో ఏం చేస్తున్నాడు ఇక్కడ, ఆమె తల్లికి అంటే ప్ర- ఈ యొక్క కపిల కపిల మహారాజు యొక్క తల్లికి, ఆ, కపిల దేవుడి యొక్క తల్లికి ఆ దేవాహుతి ఎవరైతే ఉంటున్నారో ఆమెకి ఈ యొక్క ఆ, జ్ఞానం గురించి అంటే భక్తి యోగం గురించి వివరిస్తున్నారు ఇక్కడ మనకి. ఓకేనా? సో మోస్ట్లీ మనం ఈ యొక్క కపిల దేవుని యొక్క బోధనలు ఏవైతే ఉంటున్నాయో ఉపదేశాలు, అది మనము నెక్స్ట్ ప్రవచనం నుంచి ఆ, చెప్పుకుందాం. ఓకేనా?
ఓకే ప్రభు.
హరే కృష్ణ. ఇంకేమైనా ఉన్నాయా ప్రశ్నలు ఎవరికైనా? ఏమన్నా టాపిక్స్ ఏమన్నా మీకు ఏమన్నా మాట్లాడాల్సిన టాపిక్స్ ఏమైనా ఉన్నాయా మీకు? ఓకే సరే, లేకపోతే మనము ఇక్కడ ముగించేద్దాం. ఓకేనా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాదకి జై. అనంత కోటి.